అందరికీ మరణాత. ఈరోజు ఏడు మాటల వివరణతో నేను ఒక చిన్న మెసేజ్లా చెప్పబోతున్నానండి. మొదటి మాటలో క్షమాపణ రూపము ఆలోచనతో పలికిన మాట. రెండో మాటలో ఆనందంతో రక్షకుడు రక్షణ రూపమును కలిగించి పలికిన మాట. మూడో మాటలో ఆణిముత్యం లాంటి కుమారుణ్ణి అప్పగిస్తూ ఆదరణ రూపము కలిగిన మాట. నాలుగో మాటలో ఆవేదనతో ఆక్రందనతో మహా అంధకారంలో నుంచి పలుకుతున్న విడవబడిన రూపముతో నరుని వలె పలుకుతున్న ఈ నాలుగో మాట. ఐదో మాటలో తన హృదయ వేదనను, ఆయాసము లేదా తన ఆవేశమును తగ్గించడానికి ఆత్మీయ దాహము వేసినట్టుగా ఐదో మాటలో కనబడుతుంది. ఆరో మాటలో ఆక్రందనతో అన్ని పనులు ముగింపు చేసి సమాప్తముతో ముగించి ఉన్నారు. ఏడవ మాటలో ఆతృతగా తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించడం జరిగింది. ఈ ఏడు మాటలు చిన్న చిన్న మాటలుగా నేను లిఖించి ఉన్నాను. ఆలోచన, ఆనందము, ఆణిముత్యం, ఆవేదన, ఆయాసము, ఆక్రందన, ఆతృత. ఇది ఎవరి దానిలో చూసి రాసిన మాటలు కాదు, నా సొంత మాటలతో నేను దీనిని లిఖించి ఉన్నాను. దేవుడు ఈ చిన్ని మాటలను మన వినికిడిలో భద్రపరచునుగాక. ఆమేన్. మరణాత.